నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఉద్యోగం మాకు రావట్లేదు అని చెప్పేవాళ్ళు ఈ మధ్య ఎక్కువనే వింటున్నాం.
నమస్తే పద్మిని.
Because of రకరకాల కారణాలు ఉన్నాయి. ఏఐ కూడా చాలా ఇంపాక్ట్ చూపించబోతుంది అని అంటూ ఉన్నారు. బట్ యూట్యూబ్ అయితే ఏఐని అయితే ఎంకరేజ్ చేయడానికి రెడీగా లేదు. కొత్త గైడ్ లైన్స్ కూడా వచ్చాయి. That is actually good.
<laughs> అవును.
ఎందుకంటే ఏఐ అనేదే వచ్చేస్తే ఇంకా మామూలుగా మన సర్వైవల్ ఇష్యూ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో it is a
AI AI గాని దానికి ప్రాణం ఉండదు గదా!
ప్రాణం ఉండదు కదా, ఎక్కడి నుంచి వస్తుంది ఆ బ్యూటీ? కొన్నాళ్ళు బాగుంటుందేమో, దాని తర్వాత దానికి అంత లైఫ్ ఏమి ఉండదు. <laughs>
శ్రీపాద వల్లభులు ఎప్పుడో చెప్పారురా ఇలాంటివన్నీ వస్తాయని శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో.
వస్తాయి,
వచ్చి మా అంత టెక్నాలజీ ఎక్కడా లేదని మనుషులు విర్రవీగుతారు.
విర్రవేగుతారు.
అంటే ప్రకృతిని మర్చిపోతారట, పంచభూతాల్ని మర్చిపోతారంట, అహంకారం పెరిగిపోతుంది. ఇప్పుడు అలాగే పిల్లలు గూడా కృత్రిమంగా మేము చేయగలము, అసలు మేము సాధించలేనిది లేదు అని అలా దైవానికి దూరం అయిపోతూ ఉంటారంట చాలామంది. నాస్తికులుగా తయారవుతారంట.
అప్పుడు నేచర్ కూడా ఊరుకోదుగా, ఒక్క దెబ్బ కొడుతుంది.
ఊరుకోదు. ఇలా రాబోతుందని 13వ శతాబ్దంలోనే శ్రీపాద శ్రీవల్లభులు చెప్పారు.
బా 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 బా.
అన్నీ గూడా ఏంటి అనంటే కృత్రిమంగానే. అది దాంట్లో అసలు నేచర్‌కి అనుగుణంగా ఏది జరగదనమాట.
రైట్ రైట్, డెఫినెట్లీ రైట్.
అలా రాబోతుంది అని చెప్పారు.
ఎన్ని ఏఐలు వచ్చినా మనల్ని మనం కరెక్ట్గా నేర్చుకోవాల్సినటువంటి విషయాల్ని నేర్చుకుంటూ డిసిప్లైన్డ్గా ఉంటే డెఫినెట్గా ఉద్యోగానికి వచ్చేటటువంటి డోకా ఏమీ ఉండదేమోనని అనిపిస్తుంది. అలాగే ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నప్పుడు కొన్ని తప్పిదాలు ఖచ్చితంగా చేస్తాం. మహాభారతంలో కూడా కొన్ని విషయాలు చెప్పారు. డబ్బులు ఇచ్చేటటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన తండ్రితో సమానం. ఆయనను తిట్టడం, ఆయన గురించి గాసిప్స్ చేయటం ఇట్లాంటివి సర్వసాధారణమే. లేకపోతే మన బాస్ని కొంచెం పైన ఉన్న క్యాడర్లో ఉన్న వాడిని తిట్టడం, ఇట్లాంటివన్నీ చేస్తాం.
కృతజ్ఞత చూపించుకోవాలి.
ఇవన్నీ చేస్తూ ఉంటే నేచర్ చూస్తూ ఉంటాం, ఒక దెబ్బ కొడుతుంది. అప్పుడు <laughs> తిండి పెట్టేవాడిని తిడితే నీకు తిండి ఎవడు పెడతాడు?
చాలా పెద్ద దెబ్బ కొడుతూ ఉంటుంది.
<laughs>
ఇంకా ఒక ప్రాబ్లమ్ గూడా ఉందా పద్మిని. ఏంటంటే మార్కెట్‌లో అందరూ IT, IT, IT జాబులు అంటే ఎక్కువొస్తుంది. అది ఎంతకాలం ఉంటుందో ఎవరు చెప్పలేము. ఎన్నో రకాలున్నాయి. టాలెంటెడ్ ఓరియెంటెడ్ జాబ్స్ ఉన్నాయి. స్కిల్ మీద జాబ్స్ ఉన్నాయి. గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి. సివిల్ సైడ్ ఎళ్ళొచ్చు. ఎన్నో ఉన్నాయి. నీ క్రియేటివిటీకి తగినట్టు క్రియేటివ్ ఫీల్డ్స్‌లో గూడా జాబ్స్ ఉన్నాయి.
రైట్,
అన్ని రకాలుగా గూడా నువ్వు చేసుకోవచ్చు.
యా, ఖచ్చితంగా.
ఒకటే దాని మీద కాకుండా. దాని మీద వెళ్ళటం వల్ల కాంపిటీషన్ ఎక్కువ పెరిగిపోయి, జనాభా ఎక్కువైపోయి, ఆ ఉద్యోగాలు గూడా కార్పొరేట్ రంగంలో తక్కువైపోతున్నాయి.
రైట్.
ప్రతి మనిషికి కూడా ఒక వైవిధ్యం అనేది ఉంటుంది.
ఉంటుంది.
అలా స్వామి పెడతాడు ఖచ్చితంగా, ఒక క్రియేటివ్ ఒక స్కిల్ ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది.
అది వెతుక్కోవాలి మనలో మనం అన్వేషిస్తే ఖచ్చితంగా దొరుకుతుంది.
అవును. ఖచ్చితంగా.
దాన్ని పట్టుకొని ఖచ్చితంగా ముందుకెళ్ళచ్చు. అండ్ ప్యాషనేట్గా వర్క్ చేస్తే జాబ్కి వచ్చేటటువంటి లోటే ఉండదు.
అవును.
పని దొంగలు ఉంటారు కొంతమంది.
చాలా మంది అస్సలు వర్క్ చేయలేము మేము అనుకుంటారు. వాళ్ళకి వెంటనే చూపిస్తూ ఉంటదనమాట రిజల్ట్.
రైట్ రైట్. ప్రాక్టికల్గా ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా వీటి గురించి కూడా జాగ్రత్తలు వహిస్తూ, అయినప్పటికీ మేము చాలా వర్క్హాలిక్గా ఉంటాము, చాలా హార్డ్ వర్క్ చేస్తాము, అయినా మాకు అదృష్టం అనేది కలిసి రావట్లేదు, ఏం చేయాలి? జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ నుంచి బయటపడాలి, ఉద్యోగం దొరకాలంటే ఏం చేయాలంటే ఏం చెప్తారక్క?
ఏం చేసినా ఉద్యోగం రావట్లేదు అనంటే గురువు అనుగ్రహమే కావాలి మీకు. గురువు ఒక్కరే కాపాడగలరు. ఎందుకంటే ఎట్లాంటి తలరాతనైనా గురువు చేతిలోనే ఉంటుంది. ఆ శక్తి గురువుగారికి ఉంటుంది కాబట్టి గురు మంత్రాన్ని జపిస్తూ దత్తాత్రేయ స్వామి ఉద్యోగ ప్రాప్తి యంత్రాన్ని పెట్టుకుంటూ మీ దగ్గర దత్తాత్రేయ స్వామి ఉద్యోగ మంత్రాన్ని, అంటే మీ కెరీర్‌లో సక్సెస్ కోసము గురువు వాటిని ఎలా ముందుకు తీసుకెళ్లాలో కూడా ఈ మంత్రం ద్వారా మీకుండే దాన్ని కూడా తొలగించి స్వామి ముందుకు తీసుకెళ్తారు గురువుగారు.
రైట్.
ఆ మంత్రాన్ని చెప్పబోతున్నాను ముందుగా.
మంత్రము అండ్ యంత్ర రూపంలో కూడా.
యంత్రం కూడా చూపిస్తాను. ఆ యంత్రాన్ని పెట్టుకొని దానికి ప్రాణప్రతిష్ఠలాగా మనం చదువుకుంటాం.
రైట్.
అంటే ఆవాహన చేస్తాం. విఘ్నేశ్వరుడు పూజ చేసినప్పుడు ఎలా ఆవాహన చేస్తామో అలాగే ఆవాహన చేసుకొని ఈ దత్తాత్రేయ స్వామి ఉద్యోగ ప్రాప్తి యంత్రము మీ పూజా గదిలో పెట్టుకున్నప్పుడు ముందుగా విఘ్నేశ్వరుడిని పూజించి తర్వాత గురు స్తోత్రం, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనుకుంటూ ఆ గురు ధ్యానం చేసి దత్తాత్రేయ స్వామి ఉద్యోగ ప్రాప్తి యంత్రానికి చక్కగా అష్టోత్తరం చేసుకొని దత్తాత్రేయ స్వామి అష్టోత్తరము లేదా అనగా స్వామి అష్టోత్తరం చేసుకొని షోడశోపచార పూజ చేసి అప్పుడు ఈ యంత్ర పూజ అనేది జరుగుతుంది. తర్వాత ఈ మంత్రాన్ని జపించండి, జపం చేయండి.
రైట్.
పంచామృతాలతో అభిషేకం చేసుకున్నా మంచిది యంత్రాలకి.
యంత్రానికి.
ఓం హ్రీం శ్రీం క్లీం గ్లౌం దత్తాత్రేయాయ నమః. ఓం హ్రీం శ్రీం క్లీం గ్లౌం దత్తాత్రేయాయ నమః.
ఓకే.
ఓం హ్రీం శ్రీం క్లీం గ్లౌం దత్తాత్రేయాయ నమః అనేది ఈ మంత్రాన్ని ఈ మంత్రము 108 సార్లు చదువుకోవాలి.
రైట్. ఈ బీజాక్షరాలతో ఎన్నిసార్లు చేయమని?
ఈ మంత్రాన్ని ఎవరైతే ఎక్కువ సార్లు ఇంకా చేసుకోగలుగుతారో రోజుకి 10 మాలలు కానీ లేదా ఇంకా పెంచుకుంటే 30 మాలలు చేసుకున్నా మంచిది. 10,008 సార్లు చేసుకుంటే వాళ్ళకి ముందు సక్సెస్, వాళ్ళు ఉండే కెరీర్లో విజయం అనేది లభిస్తుంది. లేదా
ఆపర్చునిటీస్ పెరుగుతాయి అనుకోవచ్చా?
ఉద్యోగ ప్రాప్తి కూడా జరుగుతుందన్నమాట. ఆపర్చునిటీ వస్తుంది ఫస్ట్.
రైట్. ఒక్కొక్కసారి ఆపర్చునిటీస్ ఎలా వచ్చేస్తాయంటే అసలు లేకపోతే ఏమీ లేనట్టుంటాయి, వస్తే ఒకటేసారి 2-3 వచ్చేస్తుంటాయి.
<chuckles> ఓకే.
కన్ఫ్యూజ్ అయిపోతాం, బాబు దేనికి వెళ్ళాలో తెలియట్లేదు అనే కన్ఫ్యూజన్ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
అప్పుడు కూడా ఈ మంత్రం మనకి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. గురువు is one who will show you right path.
Right.
గురువు అంటే ఒక డైరెక్షన్ ఇస్తారు పద్మిని. నువ్వు కరెక్ట్‌గా ఈ రూట్‌లో వెళ్ళు అని డైరెక్షన్ గురువు మాత్రమే ఇవ్వగలరు. మట్టిని సైతం బంగారంగా మార్చగలిగే శక్తి గురువుకే ఉంటుంది.
రైట్.
అంటే అంత అద్భుతమైన శక్తి మార్గాన్ని స్వామి చూపిస్తారు.
రైట్.
శక్తిని ఇస్తారు, మార్గాన్ని చూపిస్తారు.
రైట్. అండ్ యంత్రం కూడా చెప్పారు కాబట్టి ఏంటక్క యంత్రం?
అయితే పద్మిని, ఆ ఉద్యోగ దత్తాత్రేయ స్వామి ఉద్యోగ ప్రాప్తి యంత్రాన్ని పూజించడం వల్ల ఉద్యోగంలో ఉండే అబ్స్టకల్స్, అంటే మనకు ఉద్యోగం రాకుండా ఉండే అబ్స్టకల్స్ దూరం అవుతూ ఉంటాయి. అందుకే నేను కంపల్సరీ విఘ్నేశ్వరుడి పూజ చేసే మీరు ఈ దత్తాత్రేయ స్వామి ఉద్యోగ ప్రాప్తి యంత్రాన్ని కూడా మీరు పెట్టుకొని పూజించుకోండి అని చెప్పాను.
రైట్. ఈ యంత్రాన్ని చూపించారు కదా అక్క?
ఆ యంత్రాన్ని కావాలంటే వాళ్ళు రాగిరేకు మీద చెక్కించుకోవచ్చు. లేదా మనకి కాల్ చేసి వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకున్నా కూడా చేయించి ఇస్తాం.
మీరు చేయించేసి ఇస్తారా? రైట్.
దత్తాత్రేయ స్వామి ఉద్యోగ ప్రాప్తి యంత్రాన్ని.
అఫోర్డబుల్ గానే ఉంటాయి, చాలా నామినల్ గానే.
అఫోర్డబుల్‌గానే ఉంటాయి. మరీ ఎక్కువ ఏమి ఉండదు.
రైట్.
చాలా అఫోర్డబుల్‌గా ఉంటాయి.
రైట్.
అలా మనం పూజలో పెట్టిమ్మంటే కూడా పూజలో పెట్టి పూజ చేయించి కూడా ఇస్తాం.
స్వామి దగ్గర పెట్టి.
స్వామి దగ్గర పెట్టి పూజలో పెట్టి ఇస్తాం అనమాట.
రైట్. అప్పుడు డెఫినెట్గా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా డెఫినెట్గా అధిగమించవచ్చు.
డెఫినెట్‌గా తొలగిపోతాయి.
రైట్.
అది.
బ్యూటిఫుల్ అక్క. ఇంకా అది అలా ఉండొచ్చా? ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా యంత్రం ఉండొచ్చా?
ఆ! ఉండొచ్చు. అదే మీకొద్దు అనుకుంటే చక్కగా మీరు తీసుకెళ్ళి ఏ నదిలోనో కలిపేసుకోవచ్చు.
పారే నదిలో.
పారే నదిలో కలిపేసుకోవచ్చు. మీకొద్దు అనంటే. అంటే ఇంకా మీ ఉద్యోగం స్థిరమైపోయింది. మీ ఉద్యోగానికి ఏ ఢోకా లేదు అని అనుకుంటే అలా చేసేయొచ్చు. అలా చేయొచ్చు. లేదా మళ్ళీ దాన్ని ఆ యంత్రాన్ని మీరు శుద్ధి చేసి, పాలల్లో కడిగేసి వేరే ఉద్యోగం కోసం బాధపడే వాళ్ళకి ఇవ్వచ్చు మీరు.
బాగుంది కదా ఇది.
ఆ!
మళ్ళీ మళ్ళీ కొనుక్కోక్కర్లేకుండా చక్కగా వేరే వాళ్ళకు ఉపయోగించండి.
కొనుక్కోక్కర్లేదు. ఎంతో కొంత వాళ్ళు మీకు దక్షిణిస్తారు. అలా కూడా మీరు ఇచ్చుకోవచ్చు.
ఏ 10 రూపాయలు 100 రూపాయలు తీసేసుకోండి.
తీసేసుకొని ఇచ్చేసేయొచ్చు. లేదు మేము ఇక్కడికే వదిలేస్తాము అనంటే అలా నదీ జలంలో వదిలేసేయాలి.
రైట్. బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కగా తెలియజేశారు. మరి ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా బయటపడాలి. ఉద్యోగం వచ్చిన తర్వాత ఒకంత మనం జాగ్రత్తగా ఉండాలి. అంటే తోటి ఉద్యోగ మన తోటి కొలీగ్స్తో ఎలా అయితే జాగ్రత్తగా ఉండాలి, ఎవరితోనైనా జాగ్రత్తగా ఉండాలి.
ఖచ్చితంగా.
బాస్తో అసలు సిసలు జాగ్రత్తగా ఉండాలి.
మన వర్క్ మనం సిన్సియర్‌గా చేసుకుంటే ఏమీ ఉండదు.
ఎస్.
భగవంతుడు ఎప్పుడు అనుగ్రహిస్తాడు.
రైట్.
కష్టే ఫలే అని ఊరికే చెప్పలేదు.
రైట్.
<chuckles>
రైట్. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకవేళ బాస్ని ఇది వరకు రోజుల్లో తిట్టామండి, ఉద్యోగం పోయిందండి, తెలుస్తుంది కదా, వాళ్ళ మనసుకైతే తెలుస్తుంది కదా. ఒక క్షమార్పణైనా అట్లీస్ట్ చెప్పుకుని, బాస్ అంటే ఇందాక అనుకున్నట్టుగా తండ్రే, మన తండ్రి అన్నం పెడుతున్నటువంటి తండ్రి, ఆయన ఒకవేళ తిట్టుకుంటే ఒకసారి ఇప్పుడే క్షమార్పణ చెప్పేసుకుని స్వామిని అడగండి.
అవును. నీ తండ్రి నిన్ను తిడుతున్నాడనుకోండి.
<laughs> అంతే.
<laughs> తండ్రి అంతే.
మీరు తిడితే మాత్రం క్షమాపణ చెప్పండి. <laughs> రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంతే. <chuckles>
కృతజ్ఞతలు. నమస్తే అక్క.
నమస్తేరా.